Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ బంగారం కొనాలని ఆసక్తి చూపుతూ ఉంటారు. పండుగలు, పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాల్లో ఈ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో వరుసగా బంగారం ధరలు పెరుగుదల నమోదు చేస్తూ ఉన్నాయి. అంతర్జాతీయంగా జరుగుతున్న కీలక పరిణామాలే దీనికి కారణంగా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 57,770 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 600 రూపాయల పెరుగుదల నమోదు చేసి 70,600 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 660 రూపాయల పెరుగుదల నమోదు చేసి 77,020 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 3,000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,01,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.